నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క సైట్ ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి P N T కాలనీలో వస్తుందండి. రాజమండ్రి రాజా థియేటరు వెనకాల ఉన్నటువంటి P N T కాలనీలో వస్తుందండి ఈ సైటు. ఇది యాక్చువల్గా పుంత రోడ్డు అండి. ఇది ఇప్పుడు మనం చూడబోతున్న సైటు ఇదిగోండి, సరౌండింగ్ అండి. ఇది సరౌండింగ్ చూస్తున్నామండి ఈ సైటు. ఆ గేట్ ఉన్నదే సైట్ అండి. ఇది సైట్ అండి, సౌత్ ఫేసింగు. ఈ బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ ఇందులోదండి. ఇది ఈ గోడ కాడి నుంచి ఆ చివరికి వస్తుంది, ఇలాగ ప్రక్కకు వస్తుందండి. ఇది సైట్ అండి, గోడ సరిహద్దు. ఇది వచ్చి రాజమండ్రి P N T కాలనీలో వస్తుందండి, పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ కాలనీలోని సౌత్ ఫేసింగు. ఇది ఓల్డ్ హౌస్ అండి. దీనికి కుళాయి ఉంది, కరెంట్ కనెక్షన్ అది ఉంది. అలాగే చూస్తున్నవారు దయచేసి లైక్ చేయండి. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరైనా ఇళ్ళు, ఇళ్ల స్థలంలో, పొలంలో, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలిచిన, కొనదలిచిన మా యొక్క ఛానల్ సజెస్ట్ చేయండి. ఇదే సౌత్ ఫేసింగ్ సైట్ అండి. యాక్చువల్గా ఇది సౌత్ ఫేసింగ్ రెండు వందల మూడు చదరపు గజాలండి. ఇది యాస్టీజ్గా ఈ సైట్ ఉన్నది ఉన్నట్లుగా యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి, ఇచ్చేస్తానంటున్నారు. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చి సంప్రదించవచ్చండి. ఇప్పుడు ఈ సైటు ప్రక్కన గోడ అవతల ఉన్న ఇల్లు, ఇప్పుడు కనపడుతున్న ఇల్లు తీసేస్తే రోడ్డు వస్తుందండి. అది ఆ యొక్క సై ఆ యొక్క ఇల్లు వాళ్ళు గతంలో ఇల్లు అయ్యి కాలిపోతే వేసుకున్నారంట. వాళ్ళకి ఇల్లు వచ్చినాయండి. ఇల్లు ఇచ్చాక తీసేస్తారట. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే చెప్పారు. ఇప్పుడు ఈ పక్కన రైట్ సైడ్ బ్లూ ఉన్న వాళ్ళు ఇల్లు వేసుకున్న వాళ్ళు అండి, ఇల్లు వీళ్ళే చెప్పారు. రైట్ సైడ్ వాళ్ళు మాకు ఇల్లు వచ్చినాయండి, మేము ఇల్లు వచ్చాక తీసేస్తామని చెప్పారు. ఇది కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చారు, సంప్రదించవచ్చు. సౌత్ ఫేసింగ్ రోడ్డు ఇదే అండి. ఇదంతా P N T colony. యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. రేటు తగ్గిస్తారండి, మాట్లాడుకుంటే తగ్గిస్తారు. యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. ధర్మం రక్షతి రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.